शुक्लां ब्रह्म विचार सार परमाद्यां जगद्व्यापिनीं वीणा पुस्तक धारिणीं अभयदां जाड्यांधकारापगां हस्ते स्फाटिक विदधतिं पद्मासने संस्थितां वंदे तां परमेश्वरीं भगवतीं బుద్ధిప్రదాం శారదాం శ్రీ మహాగణాధిపతి నమః శ్రీ మహా సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి అంటే ధనుస్సు రాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా పన్నెండవ తారీఖు వరకు సూర్య భగవానుడు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు తదనంతరం తృతీయ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు అనుకూలంగా ఉంటుంది కుజుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు బుధుడు రెండు మూడు స్థానాలలో అనుకూలంగా ఉన్నాడు బృహస్పతి షష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు శుక్రుడు అర్ధాష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు శనేశ్వరుడు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు రాహువు అర్ధాష్టమ స్థానం కేతువు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు ఈ విధంగా గ్రహస్థితి ఉంది ముఖ్యంగా ఈ గ్రహస్థితిని చూసినట్టయితే ఈ ప్రధానమైనటువంటి గ్రహలు సంచరిస్తున్నటువంటి స్థానాలను మనము బెరీజ్ వేసుకున్నట్టయితే ప్రధానమైనటువంటి గ్రహాలు బృహస్పతి రాహువు కేతువు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు శనీశ్వరుడు మట్టుకు అనుకూలంగా సంచరిస్తున్నారు మాసవారి ఫలితాలపై ప్రధానాన్ని ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహలు బుధుడు శుక్రుడు సూర్యుడు కుజుడు ఈ గ్రహాల లోపల బుధుడు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు సూర్య భగవానుడు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నారు కనుక ఈ మాసానికి మట్టుకు మనం ఆలోచించినట్టయితే కొంతవరకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి ముందుగా వ్యాపారస్తుల విషయం మనం చూసినట్టయితే అనుకూలంగానే ఉంటుంది వ్యాపారము క్రయ విక్రయాలు లాభసాటిగా కొనసాగుతాయి ఈ మాసం లోపల చేతిలో ఉన్నటువంటి వ్యవహారానికి ఏమీ ఇబ్బంది లేదు అనుకూలంగా డబ్బులు వస్తాయి రావాల్సినటువంటి డబ్బులు మీకు అందుతాయి వ్యాపారం బాగానే కొనసాగుతుంది అయితే కొత్త వ్యాపారాన్ని మట్టుకు ప్రారంభించకండి కొత్త వ్యాపారాన్ని పోస్ట్ చేసుకోండి మంచి టైం వచ్చిన తర్వాత అప్పుడు కొత్త వ్యాపారంపై మనస్సు నిలపండి చేతిలో ఉన్న వ్యాపారం పైన హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టండి మీకు తప్పకుండా మీకు కలిసి వస్తుంది కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వారికి బాగా అనుకూలిస్తుంది ఈ మాసము ఇక ఉద్యోగస్తుల విషయం మనం చూసినట్టయితే ఉద్యోగస్తులకు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలత ఉంది ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలత ఉంది అంటే అధికారులతో మీకు కొన్ని మనస్పర్ధలు ఇబ్బందులు గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి సహా ఉద్యోగస్తులతో కొంతవరకు మీకు బాగానే ఉంది కాబట్టి ఉద్యోగస్తులకు ఆఫీసులో సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితే మీకు గుర్తింపు లభిస్తుంది అధికారుల వైపు నుంచి కానివ్వండి తోటి ఉద్యోగస్తుల వైపు నుండి కానివ్వండి మీకు అనుకూలత ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా వర్క్ లోడ్ బాగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కొన్ని బాధ్యతలు ఆఫీసులో మీకు అప్పజెప్పే అవకాశాలు ఉన్నాయి వాటిని మీరు హ్యాండిల్ చేయడం మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు కనుక వాటిని అధిగమించేటువంటి క్రమం లోపల మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశాలు కూడాను బాగా కనబడుతున్నాయి ఇకపోతే అన్నదమ్ములు బంధువులు ఆత్మీయులతో సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కొంత వారితో మీకు ఎంత అవసరమో అంతవరకే మీరు ఆలోచించండి వారి సూచనలను బ్లైండ్గా మీరు స్వీకరించకుండా అమలు చేయకుండా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి మీకు బాగా కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకోండి అనవసరమైనటువంటి లిటిగేషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి లిటిగేషన్లో ఉన్నటువంటి భూమిని కొనుగోలు చేయడము తద్వారా మీకు కొన్ని ఇబ్బందులు వాటిల్లే అవకాశాలు కూడాను కనబడుతున్నాయి కాబట్టి ముఖ్యంగా భూ వ్యవహారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది వాహన మూలకంగా కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాహనము నడిపే సమయం లోపల లేదా వాహనము కొనుగోలు చేసే సమయం లోపల కొన్ని జాగ్రత్తలు తీసుకోండి వాహనముల మూలకంగా మటుకు మీరు జాగ్రత్తలు ఈ మాసంలో చాలా తప్పకుండా తీసుకోవాలి ఇక ప్రారంభించినటువంటి పనుల లోపల ఆలస్యం గోచరిస్తుంది మీ దగ్గర వాళ్ళ మూలకంగా ఆలస్యం జరుగుతుంది మీరు ఊహించకుండా ఏవో ఆటంకాలు ఏర్పడడం అనేటువంటిది కూడాను మీకు ఈ మాసంలో కలుగుతుంది తద్వారా పనులు చేపట్టినటువంటి పనులు ఆలస్యం తప్పకుండా జరుగుతుంది కాబట్టి మీరేం చేయాలి ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి హండ్రెడ్ పర్సెంట్ బదులు టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితే ఆ ఆలస్యము నష్టము అనేటువంటిది కొంత తగ్గే అవకాశము ఉంటుంది ఇక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఉంది ఈ మాసంలో మీకు ఉద్యోగం లభించడానికి కాబట్టి మీరు ఇంకా కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెడుతూనే ఉండాలి ఉద్యోగం కొరకై ప్రయత్నాలు మీరు కంటిన్యూ చేయండి ఇక విదేశీ ప్రయత్నాలు విదేశంలో చదువుకోవడానికి లేదా స్థానియంగా మంచి సంస్థలలో ప్రవేశ కొరకై మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు ఈ మాసం లోపల మీరు ఎఫర్ట్స్ బాగా పెట్టాలి తద్వారా మీకు కొంత మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి ఇక వృత్తిపరమైనటువంటి సమస్యలు కూడా ఒక పక్కన కనబడుతున్నాయి కాబట్టి చేసేటువంటి స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా తన వద్ద పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానివ్వండి లేదా ఆ ప్రొఫెషన్కి ప్రపంచంలో లేదా మన సంఘంలో సమాజంలో కాంపిటీటర్స్ మూలకంగా మీకు ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం కూడాను ఒక పక్కన కనబడుతుంది ఈ విధంగా ధనుస్సు రాశి వారికి ఫిఫ్టీ మంచి ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలత గోచరిస్తుంది కాబట్టి ప్రతికూల స్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాల కొరకై తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోవాలి ముఖ్యంగా అర్ధాష్టమ స్థానంలో రాహువు సంతోషం లేకుండా చేస్తాడు మనకు ఏ పని లోపల కూడాను మనం ప్రారంభించిన పనులు కానివ్వండి ఇంటి ఇంటి లోపల కానివ్వండి ఎవరితోనైనా కూడాను మాట్లాడుతున్నటువంటి సమయం లోపల కూడాను మనకు సంతృప్తి లేకుండా చేస్తాడు రాహువు కేతు మూలకంగా కాబట్టి మీరు అమ్మవారిని కొలవండి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ప్రతినిత్యం కూడాను ఏకాగ్రతతో మూడు ప్రదక్షిణాలు అమ్మవారికి చేసి అమ్మవారిని దర్శించుకొని మీ కార్యకలాపాలు కొనసాగించండి అప్పుడు మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది తద్వారా మీకు ఆ రాహుకేతువుల మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము తగ్గుతుంది ఇక ఆరో స్థానం లోపల గురువు సంచరిస్తున్నాడు గురువు ఇండైరెక్ట్గా ప్రతి పని పైన కూడాను ప్రభావాన్ని చూపిస్తాడు కాబట్టి గురువు యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కావాలి కనుక సద్గురువులను సందర్శించుకోండి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి మాతాపితృవులను సేవించండి తద్వారా మీకు గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది ఇది పాటించండి మీకు సత్ఫలితాలు కలుగుతాయి శుభం